ఈరోజు అభివృద్ధి అనేది అన్ని నియోజకవర్గాల్లో సమానంగా జరుగుతుంది. మనం సమానంగా జరగట్లేదు అంటే అది పార్టీని ప్రశ్నించినట్టు అవుతుంది. ఈరోజు సుబ్బారెడ్డి గారు, క్షమించండి, ధర్మారం సుబ్బారెడ్డి గారు ఒక మాట అన్నారు, మర్చిపోయారు. ఒక మాట అన్నారు, డోన్ నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి జరగట్లేదు అని. లేదు, ప్రతి నియోజకవర్గంలో సమానంగా జరుగుతుంది అని నేను తెలియజేసుకుంటున్నాను. అట్లాగే నా ఎంపీగా నేను నంద్యాల జిల్లాలో ఎన్ని వీలైతే అన్ని తీసుకురాగలుగుతున్నాను. మన శ్రీశైలం ఎమ్మెల్యే గారు అయితేనేమి, ఫారూక్ గారు అయితేనేమి, ముఖ్యంగా డోన్ ఎమ్మెల్యే గారు అయితేనేమి కేంద్ర మంత్రిగా చేస్తున్నారు. ఈరోజు రాలేదు, ఎందుకంటే ఆయనకు ఆపరేషన్ అయింది కాబట్టి ఈరోజు రాలేకపోయారు. కాబట్టి ఆయన చెప్పారు ఫోన్ చేసి, ఆయన రాలేకపోయారు. వీళ్ళందరూ కూడా ఇచ్చేవి ఏవైతే వినతి పత్రాలు ఉన్నాయో అవి వెంటనే చేయడం కూడా జరుగుతుంది. నేషనల్ హైవేస్ ఎక్కడైతే మనకు ఓవర్ బ్రిడ్జ్లు, అండర్ పాస్లు కావాలంటే వెంటనే శాంక్షన్ చేయడం, టవర్లు లేని దగ్గర శాంక్షన్ చేయడం, రైల్వే లైన్లు వేయించడము, పిట్ లైన్ కూడా అడుగుతున్నాం. మన లక్ష్యం నా వరకు నేను చెప్పాలి అంటే నేను పార్టీకి కట్టుబడి ఉన్నాను. ఈ వేదిక పైన, మహానాడు వేదిక పైన చాలామంది చాలా మాటలు అన్నా కూడా నేను పార్టీకి కట్టుబడి ఉన్నాను కాబట్టి నేను ఎక్కడా కూడా ఎవరి గురించి ఏమీ మాట్లాడను. మనం మనం రాజకీయం చేసుకునే బదులు ప్రతిపక్ష వాళ్ళతో మనం రాజకీయం చేస్తే మన లక్ష్యం, మన ఆశయము ఏముండాలి? మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావాలి, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలి, మళ్ళీ మన నాయకులను ఇక్కడి నుంచి ఎన్నుకోవాలి. అది మనం చేస్తే చాలు. మనం మనం గొడవ పడకుండా అందరం కూడా సక్రమంగా చేసుకుంటే మన పార్టీని ముందుకు తీసుకెళ్దాం. ధన్యవాదాలు.